ఎప్పుడూ చేసినట్టు కేక్స్ని బేక్ చేయకుండా ఒకసారి ఆవిరిల మీద కూడా ఉడికించి కేక్ని తయారు చేయొచ్చు. అది కూడా చాలా సింపుల్గా. చూసారా, ఎక్కడ మౌల్డ్కి కొంచెం కూడా అంటుకోలేదు. అలాగే కేక్కి ఎక్కడ క్రాక్స్ అనేవి రాలేదు, మాడిపోలేదు కూడా. ఓవర్ హీట్ అయితే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ కేక్ అలా అవ్వదు. ఒక్కసారి ఈ మెథడ్ని అయితే ఫాలో అయ్యి ఇంట్లో ఈ స్పాంజ్ కేక్ని మీరు ఒక్కసారి ట్రై చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో వచ్చాను. అయితే ముందుగా ఈ కేక్ కోసం మనం ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. నేను పూర్తిగా ఎగ్లెస్ కేక్ని చేస్తున్నాను. దీనిని ఎవరైనా తినొచ్చు. నేను ముందుగా ఇందులో ఒక కప్పు గోధుమ రవ్వనైతే తీసుకున్నాను, సుజీ రవ్వ. తర్వాత అదే కప్పుతో ఒక కప్ మైదా పిండి తీసుకున్నాను. ఈ రెండు తర్వాత ఒక కప్పు పంచదార. నాకు షుగర్ మీడియంగా ఉంటే నచ్చుతుంది, సో నాకు ఒక కప్ సరిపోతుంది. అలాగే ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక కప్ తీసుకున్నాను. ఇవన్నీ ఒకే క్వాంటిటీలో తీసుకోండి. అలాగే మనం ఇందులో ఎగ్ వేయట్లేదు కాబట్టి ఒక కప్ పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి కేక్లో స్మూత్నెస్ అనేది వస్తుంది. సో వీటన్నిటిని మిక్స్ చేసుకుని కొంచెం సేపు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీనిని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రవ్వ అనేది బాగా నాని మనకి కేకు ప్లఫీగా పొంగుతూ వస్తుందన్నమాట. ఈ మిశ్రమం పూర్తిగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీనిని కొద్దిసేపు బాగా కదుపుకోవాలి. అది కూడా ఒకే డైరెక్షన్లో మీరు బాగా ఈ పిండిని కలుపుకున్నట్లయితే మనకి కేక్ అనేది బాగా పొంగుతుంది. అలాగే లోపల ఉండే గోధుమ రవ్వ అలాగే మైదా పిండి ఉండలు కూడా పూర్తిగా కరిగిపోతాయి. ఇప్పుడు దీనిని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. అప్పుడు మనకి పిండి కొంచెం నానుతుంది. పదిహేను నిమిషాలు అయ్యాక నేను ఇందులో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ తినే సోడా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి నేను యాలకుల పొడి కూడా వేస్తున్నాను. వెనీలా ఫ్లేవర్ అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఎగ్లెస్ కేకే కాబట్టి అవసరం లేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా నెయ్యి అనేది వేస్తున్నాను. egglesscake కాబట్టి నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే నెయ్యి వేస్తే కేక్ మరింత గుల్లగా వస్తుంది. దీనిని అసలు మర్చిపోవద్దు. మీకు నెయ్యి అవైలబుల్గా లేకపోతే రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అది కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఈ మిశ్రమాన్ని బాగా కలిగి తిప్పుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఫుల్ స్పూన్తో తినే సోడాని వేసుకోండి, పర్వాలేదు. బేకింగ్ పౌడర్ ఉంటే టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది, అంతే. ఇప్పుడు దీన్ని బాగా మనం బీట్ చేసుకోవాలి. ఎక్కడ మనకి లమ్స్ అనేవి లేకుండా దీనిని బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు కేక్కి మనం ఒక మౌల్డ్ అయితే తీసుకోవాలి. నేను ఇంట్లో ఉండే ఒక బాక్స్ని తీసుకున్నాను. దానిలో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నాను. ఆ నెయ్యిని బాక్స్ అంతటికి కూడా బాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి కేకు బేక్ అయిపోయాక మనకి స్మూత్గా అనేది దాని నుంచి విడిగా వస్తుందన్నమాట. తరువాత ఇందులోనే నేను మైదా పిండిని జల్లుకుంటున్నాను. ఇలా వేస్తే మనకి బటర్ పేపర్ అవసరం కూడా ఉండదు. సో అందరి ఇంట్లో బటర్ పేపర్ అవైలబుల్గా ఉండదు. అలాంటప్పుడు ఇలా వేసుకుంటే మనకి బాగా యూజ్ అవుతుంది. నేను ఇలా మైదా పిండి అనేది కొద్దిగా దీనికి స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ అనేది ఇందులోకి నిదానంగా పోసుకోవాలి. ఇలా నెమ్మదిగా పోసుకోవాలి. మధ్యలో ఎక్కడ క్రాక్స్ అనేవి రాకుండా పోసుకుంటేనే మనకి ఇలా పోయటంలోనే కేక్ పొంగటం అనేది బాగా వస్తుందన్నమాట. ఈ మిశ్రమాన్ని ఇలా వేసుకున్నాక బాక్స్ని ఒకసారి ఇలా మనం కుదుపుకున్నట్లయితే లోపల ఉన్న గాలి బుడగలు అనేవి బయటకు వచ్చేస్తాయి. అప్పుడే మనకి కేకు క్రాక్స్ అనేవి రావు. ఇప్పుడు నేను ఒక పెద్ద గిన్నె అనేది తీసుకున్నాను. అందులో సగానికి వాటర్ పోసుకుని దాని కింద ఒక ప్లేట్ అనేది బోర్లించుకున్నాను. బోర్లించుకున్న ప్లేట్ పైన నేను ఈ కేక్ మిశ్రమం ఉన్న బాక్స్ అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీనిపైన ఏమీ మూత వేయట్లేదు. పైన ఉన్న పెద్ద గిన్నెకే నేను మూత వేస్తున్నాను. మళ్ళీ దీనిపైన ఇంకొక మూత వేస్తున్నాను. ఇలా అయితే ఈ ఆవిరి అనేది ఎక్కడికి పోదు అన్నమాట. నేను దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేశాను. నాకు ఈ కేక్ మొత్తం బేక్ అవ్వటానికి ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. చాలా తొందరగానే ఉడికిపోయింది. మీరు ఇదే ప్రాసెస్ని ఇడ్లీ పాత్రలో కూడా వేయచ్చు. అంటే ఇడ్లీలు కేకుల్లో ఉంటాయి అంతే. లేదు అనుకుంటే మనకి పెద్ద కేక్ కావాలనుకుంటే ఇలా బాక్స్లో వేసుకోవచ్చు. చూసారా, నా కేక్ అనేది ఒక ఇరవై నిమిషాల తర్వాత బాగా కుక్ అయిపోయింది. చూసారా ఎంత బాగా పొంగిందో పైకి. నేను బాక్స్లో కింది వరకు వేశాను, కానీ ఇది పైకంట పొంగింది. మనం చాక్తో చూసుకున్నట్లయితే దీనికి ఎక్కడ కొంచెం కూడా పిండి అనేది అంటుకోలేదు. అంటే కేక్ అనేది పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని బయట ఉంచి బాగా చల్లారనివ్వాలి. అప్పుడే మనకి కేక్ అనేది ఈజీగా ఊడి వస్తుంది. లేదంటే బాక్స్ లోపల కేక్ ముక్కలు అనేవి అంటుకుపోతాయి. సో దీనిని ఇలా ఒక అరగంట పాటు బయట ఉంచేసాను. ఇప్పుడు కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయింది, ఎక్కడ వేడి అనేది లేదు. ఇప్పుడు నేను ఒక చిన్న నైఫ్ తీసుకుని దీనికి అంచులు అనేవి కొంచెం ఇలా కట్ చేస్తున్నాను. అప్పుడే మనకి ఈజీగా ఈ కేక్ అనేది వస్తుంది. సో ఇలా అనుకున్న తర్వాత కేక్ని కింద నుంచి ఆనించి ఒకసారి బయటికి పెట్టాము అంటే కేక్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు మనకి నచ్చినట్టుగా మనం ముక్కలు అనేవి చేసుకోవచ్చు. అలాగే ఇలా ఆవిరిలో ఉడికించడం వలన కేక్ అనేది ఎక్కడా మాడకుండా వస్తుంది. చూసారా, బాక్స్లో కూడా ఎక్కడా మనకి కేక్ అనేది అంటుకోలేదు. ఎంత నీట్గా వచ్చేసిందో. అలాగే ఆవిరి మీద ఉడికించడం వలన కేక్ అనేది ఎక్కడ నలుపు రంగు రాదు, చాలా చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఆవిరి మీద కూడా కేక్ని ఉడికించవచ్చా అని నిజంగా మీరైతే షాక్ అవుతారు. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ నల్లగా అనేది రాలేదు, అలాగే మాడిపోలేదు కూడా. స్మూత్గా ఉడికింది ఒక ఇడ్లీలా.
చాలా చక్కగా ఉంది. అలాగే ఈ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి తప్పకుండా దీనిని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కేక్ అయితే చాలా ప్లఫీగా స్పంజీగా వచ్చిందండి. లోపల వరకు కూడా బాగా ఉడికింది. చూసారా లోపల ఎంత స్పంజీగా ఉందో. నిజంగా బయట బేకరీలో చేసే కేక్ లాగానే నాకైతే ఈ రిజల్ట్ అనేది వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే కేక్లో ఎగ్ స్మెల్ నచ్చని వాళ్ళకి ఈ కేక్ అయితే బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. అందుకోసం నా కోసం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న నా క్యూట్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much and thanks for watching.